కోట శ్రీనివాసరావు చనిపోవడం చాలా బాధాకరమని ఏపీ సీఎం చంద్రబాబు సంతాపాన్ని వ్యక్తం చేశారు. కోట శ్రీనివాసరావు కుటుంబానికి తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. చలనచిత్ర సీమకు ఎనలేని సేవలు అందించిన వ్యక్తి, నటన అంటే ఏ విధంగా ఉండాలో నలభై ఏళ్ల పాటు నటించి చూపించారని, ఆయనతో తనకు సన్నిహిత సంబంధాలున్నాయని అన్నారు.
ఈరోజు మనందరం కూడా ఆయన డైలాగులు చూస్తే ఒకే సీన్లో ఏడిపించగలుగుతాడు, భయపెట్టగలుగుతాడు. అలాంటి అరుదైన సంఘటనలో అరుదైన నటనతో ఒక విలక్షణ నటుగా ప్రఖ్యాతి పొందిన వ్యక్తి. ఒక తెలుగే కాదు, తమిళ్, కన్నడ, హిందీ అనేక సినిమాల్లో ఏడు వందల యాభై సినిమాల్లో నటి నటించినటువంటి వ్యక్తి కోట శ్రీనివాసరావు గారు. ఆయనకు పద్మశ్రీ అవార్డు రావడం, ఇవన్నీ కూడా ఏడు నంది అవార్డు కూడా వచ్చాయి. ఈ విధంగా అనేక అవార్డులు కూడా వచ్చాయంటే ఆయన చేసిన కృషి, ఆయన యొక్క ప్రతిభే కారణం. అలాంటి ఒక మంచి నటుణ్ణి తెలుగు రాష్ట్రాలు కోల్పోవడం చాలా బాధాకరం. చలనచిత్ర పరిశ్రమ కోల్పోవడం చాలా బాధాకరం. అలాంటి వ్యక్తి పట్ల నా మరణం పట్ల నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.